శ్రీ రుక్మిణీబాయి సమేత శ్రీ పాండురంగ విఠలనాథస్వామి మందిరంలో ఘనంగా ప్రారంభమైన ఉత్సవాలు కీర్తిశేషులు శ్రీ వరకవి శివరామదాసు, శ్రీమతి విక్రాల శేషమాంబగార్లచే గూడూరు పురమునందు స్థాపించబడిన శ్రీ మందిరం నందు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ నవమి నుంచి నాలుగు రోజుల పాటు ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఏడాది శుక్రవారం నుంచి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యే శుక్రవారం సుదర్శన హోమం నిర్వహించారు. ఉభయదాతలుగా అరుణాచలం పద్మప్ప, ధనలక్ష్మి గారు వ్యవహరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సర్వమంగళరాజిన బ్రహ్మదా సంప్రదం యశ్చమోదోపదం సమావహం కావేరి తుంగభద్రా కృష్ణవేణి చ గౌతమి భాగీరథి విఖ్యాతా పంచగంగా.
మమ సంకల్పిత ప్రకారేణ మమ సంకల్ప సిద్ధ్యర్థం విశేషేణ అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య అనంత కళ్యాణ
హిరణ్యగర్భమావాహయామి బ్రహ్మణే నమః. యుధమాసనో సోమోధేరకం సోమానవంతమాశకం సోమావీరంకర్మణ్యానందు దశామసే మయి దేవాంధ్రగణమాదితం కామై యాసీనస్తమై దేవోభిः దైవ్యాహోవారమరిషుందపూర్వేరిష్టాస్య సువీరాः మహ్యం నందమాన హవ్యాకోటి సత్యామర స్వామి అస్తు ఏ రామానికా విశ్వే దేవా దేవేశ్వర
శతయత్రయం చ శ్రీచక్రరాజమునిదః పరదేవతాయ.
ఓం ఏతోన్మిత్రం స్తవామశుద్ధం శుద్ధేన సామ్నా శుద్ధో నాగహి శుద్ధ శుద్ధా విరోధభిः శుద్ధం హినార్యం శుద్ధో గంధాయ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.